హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా మొక్కల పెంపకం, పరిసరాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో మున్సిపాలిటీ అధికారులు ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ర్యాలీలో పాల్గొని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, స్పెషల్ అధికారి సురేందర్ మోహన్, కలెక్టర్ హనుమంతు కె జెండగే మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కోరారు. మొక్కల పచ్చదనంతో పాటు వ్యాధులు రాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి పరిసరాల్లో నీళ్లు నిలవకుండా చూసుకొని పారిశుద్ధ్యపైన ప్రత్యేక దృష్టి పెట్టి భువనగిరిని స్వచ్ఛ భువనగిరిగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతానికి కూడా తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. గ్రామీణ స్థాయి నుండి నగరాల వరకు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వ వైద్యశాలలో అన్ని సదుపాయాలను అందుబాటులోకి ఉంచుతున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకోసం కోట్లాది రూపాయల నిధులతో వసతులు కల్పిస్తున్నామన్నారు. భువనగిరి జిల్లా ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో యాభై పడకల క్రిటికల్ అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హనుమంతు కె జెండగే, మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రమేష్ రెడ్డి, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజారాం పాల్గొన్నారు. నూతన భవనాలను త్వరగా పూర్తి చేసి రోగులకు అందుబాటులోకి తేవాలని ఆయన కాంట్రాక్టర్కు సూచించారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి గౌరవనీయులు స్పెషల్ ఆఫీసర్ సురేంద్ర మోహన్ గారు, సీనియర్ ఐఏఎస్ అధికారి, మన ఉమ్మడి నల్గొండ జిల్లా మూడు జిల్లాలకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ గారు ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి విచ్చేసిన వారికి, మరి కలెక్టర్ హనుమాన్ జడయ్య గారికి, అడిషనల్ కలెక్టర్ గంగాధర్ గారికి, మా రామాంజనేయ గారికి, కమిషనర్ గారికి వెంకటేష్ నాయక్, అట్లే మా కారంకొండ వెంకటేష్ గారు, ఈ టౌన్ నుంచి వచ్చిన భువనగిరి టౌన్ సంబంధించిన పెద్దలందరూ చాలా మంది ఉన్నారు. మరి కౌన్సిలర్లు కానీ, మా యొక్క మిత్రులు సహచర నాయకులు కానీ, అందరికీ అన్ని వర్గాల వారికి, మరి మహిళా సంఘాలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు, మరి ఈనాడు ఇక్కడ విచ్చేసినటువంటి యువత కూడా చాలా మంది పెద్ద ప్రొసెషన్ గా అక్కడికి వెళ్ళి దాదాపు సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడి వరకు ర్యాలీగా తీసుకొచ్చి వన మహోత్సవం ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని గొప్పగా చేసుకుందాం భువనగిరి టౌన్ లో అని చెప్పి ఇక్కడ వెళ్ళినట్టుగా భువనగిరిలో చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ యొక్క కార్యక్రమం సరే అంతటా కూడా అవుతుంది, రాష్ట్రం మొత్తంలో అవుతుంది. రాష్ట్ర నలుమూలల్లో అన్ని మండలాలలో అన్ని మున్సిపల్ టౌన్స్ కానీ అంతటా కూడా జరుగుతుంది. మరి ఇక్కడ మనం యాదాద్రి భువనగిరిలో జిల్లా కేంద్రంలో చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో అట్లనే ఆ కార్యక్రమం పెద్దగా బాగా చేసుకుంటున్నాం. ఎందుకంటే జిల్లా కేంద్రంలో చేస్తే ఇది పబ్లిసిటీ కూడా పెద్దగా అవుతుంది.
పబ్లిసిటీ అనేది అవసరం. పబ్లిసిటీ పెద్దగా అయితే వనమహోత్సవం, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భువనగిరి జిల్లా కేంద్రంలో జరుగుతుంది, పబ్లిసిటీ అవుతుంది. ఈ యొక్క వార్త నలుమూలల పోతుంది, గ్రామ గ్రామాల పోతుంది, మున్సిపాలిటీలలో పోతే ఇది అందరికీ కూడా తెలిసి ఈ విధంగా కార్యక్రమాలు మనం కూడా చేసుకోవాలని చెప్పి అందరికి కూడా తెలుస్తుంది. అంతటా కూడా జరుగుతున్నాయి, డౌట్ లేదు. కానీ ఇక్కడ చేసే కార్యక్రమం దీనికి ఎందుకంటే పెద్దలు సురేంద్ర మోహన్ గారు, మరి సెక్రటరీ గారు వచ్చారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అట్లే కలెక్టర్ గారు అందరూ పాల్పంచుకుంటారు కాబట్టి గొప్ప కార్యక్రమం. ఈ యొక్క మెసేజ్ బాగా పోతుంది. దీనితోటి ఈ యొక్క కార్యక్రమం రానున్న ఐదు రోజులు అంటే తొమ్మిదో తారీఖు వరకు, ఇవాళ మొదలైతే తొమ్మిదో తారీఖు వరకు వివిధ మండలాలలో గ్రామ గ్రామాల ఈ యొక్క కార్యక్రమం, చెట్లు పెట్టే కార్యక్రమం గొప్పగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అట్లనే చాలా సంతోషం మిత్రులారా, అందరికీ కూడా ఈరోజు ఒకటే ఈ యొక్క కార్యక్రమం పచ్చదనం, మరి అట్లనే ఆ, స్వచ్ఛదనం. ఈ పచ్చదనం స్వచ్ఛదనం అంటే స్వచ్ఛదనం అంటే అంత పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి కాడికెళ్ళి మొదలు కావాలి, ఇళ్ళల్లో నీట్గా పెట్టుకోవాలి. మనం మన ఇండ్లు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, చెత్త చెదారం ఉండొద్దు. అట్లనే ఇంటి ముందు కూడా నీట్గా ఉండాలి. ఇంట్లో నీట్గా ఉండి ఇంటి ముందు నీట్గా ఉంటే ఈ అన్ని ఇండ్ల ముందు అట్లనే నీట్గా ఉంటే ఈ రోడ్డు మొత్తం నీట్గా ఉన్నట్టే లెక్క, అంతే కదా. వీడికెళ్ళి ఆడికి అంతా నీట్ ఉంటుంది. ఎవరో వచ్చి ఇది చేయాలి, మున్సిపాలిటీ అధికారులు వచ్చి చేయాలని కాదు, ఎవరికి వాళ్ళు మన ఇంట్లో ముందు మంచిగా చూసుకున్నాం అనుకోని అంటే ఇలా కొంత ఏంటంటే స్వచ్ఛందం కూడా నడవాలి. స్వచ్ఛదనం కొంచెం స్వచ్ఛందంగా కూడా నడిస్తే ఆ కార్యక్రమం ఇంకా సఫలీకృతం అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో స్వచ్ఛందంగా చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇంట్లో రోజు పొద్దుగా లేవని మన ఆచారం, మన సంప్రదాయం ఏంటిది? బయట దేశాల్లో లేని సంప్రదాయం. పొద్దున్న ఏమైనా ఇల్లు ఊడుస్తాం, ఇల్లు ఊడుస్తాం, ఇంకేమంటే ఇల్లు బండబెట్టి కూడా తుడుస్తాం. అంటే అంత ఆచారం మనం పాటిస్తాం. ఇంటి ముందు సార్పి కూడా చల్లుకునేది అప్పుడు. సరే ఊర్లలో అది చేస్తాం, ఈ టౌన్ కాబట్టి మనకి సిమెంట్ రోడ్ ఇవన్నీ ఉంటాయి, అది చేయం. ఇంటి ముందు వాకిలి ముగ్గులు పెట్టే కార్యక్రమం ఉండదు. సరే అంటే అట్లాంటి ఆచారం ఉంటుంది మనకు. ఆ ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, ఇంటి ఆవరణ నీట్గా ఉండాలి. అట్లనే రోడ్ మీద కూడా చేసుకుంటే మన ఇంటి ముందు ఇటు రెండు సైడ్లు ఉన్న ఇంట్లో మనం చేసుకుంటే ఈ స్ట్రీట్ మొత్తం నీట్ అయిపోతుంది. సో అట్లాంటి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉన్నది. మనకేమైతుంది, జబ్బులు రావు. ఇక్కడ ఏదైనా చెత్త చెదారం ఉంటే అది మునిగిపోయింది అనుకోండి, మునిగిపోతే క్రిమి కీటకాలు మొదలవుతాయి, ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఎక్కడికక్కడ స్వచ్ఛంగా ఉందనుకోర్రి, ఈ దో దోమలు ఉండే, నీళ్ళెండన్నా నిలిచినాయి, నిల్వకుండా చూసే బాధ్యత. నీళ్లు నిలిస్తే ఏమవుతుంది, దోమలు మొదలైతే లార్వే వస్తుంది, లార్వే నుంచి దోమలు వస్తాయి, డెంగ్యూ ఫీవర్లు వస్తాయి. ఇవన్నీ నీట్గా పెట్టుకుంటే అసలు ఈ జబ్బుల జోలికి కూడా మనం పోయే అవసరం ఉండదు, జబ్బులు మన జోలికి కూడా రావు. సో పరిశుభ్రం అనేది అంత ముఖ్యమైన విషయంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అట్లనే ఈ స్వచ్ఛదనానికి మరి అట్లనే ఏదైతే మరి చెట్లు పెంచుకుంటామో దానికి ఆ చెట్లు కనుక పెంచుకుంటే మనకు నిజంగా కూడా ఆ ఆ ప్రాంతం అంతా కూడా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఈటెలు గాడి చెట్లు పెట్టిర్రు, ఐదు పది చెట్లు పెట్టిర్రు. ఈ ఈ చిన్న చెట్లతోటే జర మంచిగా అవుపడుతుంది ఈ రోడ్డు. మీరు కూర్చున్న దిక్కు బోత్ సైడ్ చెట్లు పెడితే అంటే ఈ చెట్లు పెరిగితే ఇంకెంత బాగుపడుతుంది. సో ఆ విధంగా మనము నీట్గా శుభ్రంగా పెట్టుకొని చెట్లు మంచిగా పెంచుకుంటే పచ్చదనంతో ఆ ప్రాంతం కూడా సుందరంగా అవుపడుతుంది, స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది. మరి ప్రాంతము మన ఏరియా అంతా కూడా బాగా ఉండటానికి వీలవుతుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సో ఈ స్వచ్ఛ అట్లనే మనం ఇంకొక సమ ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లో ఆ ఇంట్లో మనకు రూఫ్ టెర్రస్ ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ హార్వెస్టింగ్ గురించి కూడా మాట్లాడినామండి కమిషనర్ గారు. వాటర్ హార్వెస్టింగ్ అంటే స్ట్రీట్లో మాట్లాడుతున్నాం మనం. ఏంటి ఏమంటారు, ఇంకుడు గుంత. ఇంకుడు గుంత అనేది ప్రతి ఇంట్లో ఉండాలి. ఇప్పుడు పాత పర్మిషన్లలో లేకుండొచ్చు, పాత ఇల్లు కట్టుకున్న కాడ ఆ ఇంకుడు గుంత ఇప్పుడు టెర్రస్ మీద వాటర్ వచ్చి పడి రోడ్ల మీదకి వెళ్ళి పడి ఆ డ్రైనేజీలకి వెళ్ళి పడిపోతుంది. అదే ఇంకుడు గుంతలు రెండు మూడు పెట్టుకున్నాం అనుకోర్రి, మనకి ఎండాకాలం అంతా కూడా నీళ్ళు మంచిగా ఉంటాయి. అందరు ఇంకుడు గుంతలు మెయింటైన్ చేస్తే వాటర్ ఏమంటారు అక్విఫైర్స్ అన్ని కూడా ఫిల్ అవుతాయి. వాటర్ స్టోరేజ్ గ్రౌండ్ లో వాటర్ స్టోరేజ్ పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది, బోర్లలో నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఎండాకాలంలో ఎప్పుడన్నా మున్సిపాలిటీ వాటర్ తక్కువైతే కూడా బోర్ వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది, మంచి నీరు వస్తుంది. సో ఇది ఇంకుడు గుంతలు వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఇది అన్నిటికంటే ఇది కూడా ఒకటి ముఖ్యమైన పాయింట్. అట్లనే స్ట్రీట్స్ ఎండ్ల, రోడ్ల ఎండ్ల మనం మున్సిపాలిటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. మున్సిపాలిటీ నుంచి ముప్పై ఐడెంటిఫై చేసారు. అంటే ఏ స్ట్రీట్లో ఆ street, for example dead end ఉంది, ఈ నీళ్ళన్నీ ఆడదాకా పోయినాయి, ఆడ ఒక చిన్న వాటర్ హార్వెస్టింగ్ పిట్ చేస్తే ఎక్కడెక్కడ స్లోప్స్ ఉంటే ఏమైందంటే వాటర్ హార్వెస్టింగ్ పిట్ తోటి నీళ్లు రోడ్ మీద నిల్వై, ఓకే మళ్ళీ ఏమైతుంది, అవన్నీ ఆ వాటర్ హార్వెస్టింగ్ పిట్లగా ఇంకుడు గుంతలకు పెడితే రోడ్ మీద నిల్వై ఈ నీళ్ళని పోయి అందులో పడతాయి. అది ఇంకుడు గుంతకు ఆ నీళ్లు గ్రౌండ్ వాటర్కు పెరగడానికి కూడా దోహదం అవుతాయి. రోడ్ మీద నిలిస్తే ఏమవుతుంది, వేస్ట్ అవుతుంది వాటరు, బురద అవుతుంది, మళ్ళా దోమలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మొదలవుతాయి. కాబట్టి వాటర్ హార్వెస్టింగ్స్ రోడ్ మీద కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి కూడా ఐడెంటిఫై చేసుకోవాలి. సో ఇవన్నీ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్, చెట్ల పెంపకం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది, మన ప్రాంతం అంతా కూడా బాగుంటుందని ఈ సందర్భంగా చెప్తూ, సరే ఏదేమైనప్పటికీ ఈ ఈ యొక్క పచ్చదనం కానీ స్వచ్ఛదనం కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం. అంటే అనేక సంవత్సరాల నుంచి దాదాపు పది ఇరవై ఏళ్ళకెళ్ళి, అంటే ఒకటి అంటే ఓపెన్గా చెప్పాలంటే ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం అనేది అంటే ఇది దేశం మొత్తం కూడా అన్ని ప్రభుత్వాలు కూడా ఫాలో అవుతూ ఉన్నాయి. మనము గత కొద్దేళ్ల నుంచి చూస్తుంటే ఈ మధ్య కాలంలో చెట్ల పెంపకం పెంపకం అయితే పెరిగింది.
చెట్లు వృక్షాలను ఈరోజు మనం చూస్తున్నాం, మున్సిపాలిటీస్లలో గ్రామాలలో చూస్తున్నాం. అంతకుముందు ఉండకుండే ఈరోజు రింగ్ రోడ్ ఎంబడి వస్తే చూస్తున్నాం. హైదరాబాద్ ఉన్న రింగ్ రోడ్డు చుట్టూ ఎక్కడ కూడా, హైదరాబాద్ చుట్టుముట్టున్న నూట అరవై ఏడు కిలోమీటర్ల రింగ్ రోడ్డు, అంత పెద్ద రింగ్ రోడ్డు చుట్టూ పచ్చదనం ఉంటుంది. అంటే మన గవర్నమెంట్ ఆ విధమైన శ్రద్ధ తీసుకుంటూ మొత్తం రింగ్ రోడ్డుకు బోత్ సైడ్స్, అంటే అది ముందే five hundred feet road, service road చెట్లు ఉంటాయి, రింగ్ రోడ్డు చెట్లు ఉంటాయి, రోడ్ మీడియం మీద చెట్లు ఉంటాయి. అంటే ఇంత బ్యూటిఫుల్ రోడ్ ఎక్కడ ఉండదు, అట్లాంటి పచ్చదనం కూడా ఎక్కడ ఉండదు. మనకు వచ్చే ఇప్పుడు నేషనల్ హైవే వరంగల్ హైవే మీదకి వస్తున్నాం ఘట్కేసర్, దానికి కూడా ఎక్కడ మనం బోత్ సైడ్స్ చెట్లు చెట్లు అనేది బాగా పెంచింది. సో ఇదే కాకుండా ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా ఈ మధ్య ఈ పచ్చదనం మీద శ్రద్ధ పెడుతున్నారు. దీన్ని ఇంకా కొద్దిగా పెడదాం. మనం ఎక్కడ పోయినా బావుల కాడికి పోయినా రూరల్ ఏరియా పోతే చెట్ల పెంపకం అనేది అవపడుతుంది. ఓ పది ఇరవై ఏళ్ళ కింద చెట్లు ఉండకపోయేది, ఏడాది అవపడింది. ఇప్పుడు ఎక్కడ పోయినా జర పచ్చగా అవపడుతుంది, మంచిగా అవపడుతుంది. వానాకాలం రాగానే ఒక ఊటీ లాగా అవపడుతుంది. అంటే ఆ స్థాయిలో మనం ప్రాంతం నిజంగా డెవలప్ అవుతుంది. ఇది చాలా గొప్ప విషయం. దీన్ని ఇంకా కొంచెం శ్రద్ధ పెడదాం, చెట్లు పెంచుకుందాం. మన టౌన్స్, మున్సిపాలిటీస్, మన రోడ్స్, మన ఇంటి ముందు ఆవరణలు, ఇంట్లో ఆవరణ ఇవన్నీ చేసుకుంటే నిజంగా సుందరంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, దీనికి సంబంధించి మరి సక్సెస్ఫుల్గా చేసుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. గత నెల జూలై పదహారో తారీఖు మొదలుపెట్టినాం. పదహారో తారీఖు మొదలుపెట్టి ఈరోజు రెండు లక్షల ఇండ్లు, రెండు లక్షల చెట్లు భువనగిరి మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. ఈ రెండు లక్షల ఇండ్ల రెండు లక్షల చెట్లల్లో ఈరోజు భువనగిరి టౌన్లో యాభై వేల చెట్లు పెట్టడం జరిగింది. అట్లనే ఒక ఇరవై వేల చెట్లు ఇండ్లకి ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపు ఎనభై వేల చెట్లు ఇంకా ఇంటింటికి కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఏది పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ, అంటే ఇంట్లో పెట్టుకుంటే చెట్టు పెరుగుతుంది, నీడ ఉంటుంది, అట్లే పండ్లు కూడా దొరుకుతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది మెయింటైన్ చేయాలి, చెట్లు పెంచాలి, మెయింటైన్ చేయాలి, అది బతకాలి. అది అది మరి అప్పుడే ఈ యొక్క ప్రభుత్వం చేపట్టే గొప్ప కార్యక్రమం సక్సెస్ఫుల్ అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ తొమ్మిదో తారీఖు లోపల రాజమండ్రికి వెళ్ళి చెట్లు వస్తాయని కమిషనర్ గారు కూడా చెప్తున్నారు, మా చైర్మన్ చెప్తున్నారు. సో ఓకే, ఈ మరి ఈ చెట్లన్నీ నైన్త్ లోపల కలెక్టర్ గారు నైన్త్ లోపల బహుశా మనం చేసుకుంటాం అనుకుంటా కదా, బై నైన్త్ ఈ నెల నైన్త్ లోపల చేసుకుంటే ఇది గొప్ప కార్యక్రమంగా చేసుకుంటున్నాం. మరి ఇందులో పెట్టిన చెట్లల్లా సగం చెట్లు బతికే కార్యక్రమం చేసుకుంటే మాత్రం ఇంకా అంతకంటే గొప్ప విషయం ఇంకేముండదు. ఇలా పెట్టిన చెట్లల్లా సగం చెట్లు బతకాలి, పాసిబుల్. మరి ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాం. పెంచుకుంటారా మరి మీరందరూ మాటిస్తుర్రా? ఎవరి ఇళ్లలో వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళు మీ మీ ఇళ్లలో చెట్లు మరి ఖచ్చితంగా పెంచుతాం, వాటిని మెయిన్ బతికిస్తామని చెప్పి కూడా మీరందరూ కూడా మాట ఇయ్యాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాం. ఓకే, సరే, ఏదున్నా చాలా సంతోషకరం సంతోషకరమైన విషయం. ఈరోజు శ్రావణ మాసం మొదటి రోజు మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి ఇది సక్సెస్ఫుల్ గా.
జయప్రదంగా జరగాలని కూడా కోరుకుంటూ శ్రావణ మాస మొదటి రోజు మరి ఆ శివుని ఆశీస్సులు కూడా మనందరికీ ఉండాలి. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. సరే, ఇంకొక విషయం, భువనగిరికి సంబంధించి, భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అనేక సందర్భాలు చెప్పినాం. భువనగిరికి మహాదశ వచ్చిందని చెప్తున్నాం. నూతనంగా వచ్చిన ప్రభుత్వంతో ఆరు గ్యారంటీల కార్యక్రమే కాదు, ఆరు గ్యారంటీలు ఇచ్చుడు కాకుండా అవన్నీ జరుగుతున్నాయి, గొప్పగా జరుగుతున్నాయి. గ్యాస్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల ఇచ్చే కరెంటు గృహజ్యోతి కానీ, మరి అట్లనే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు ఇచ్చే కరెంట్, ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అట్లనే మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు పక్క మొదలవుతున్నాయి, ఒక్కొక్క నియోజకవర్గానికి నాలుగు వేలు ఇండ్లు. మరి అట్లే రైతు రుణమాఫీ గొప్పగా చేసుకున్నాం, లక్షన్నర రూపాయల వరకు రైతు రుణమాఫీ కూడా జరిగింది. రెండు లక్షల రుణమాఫీ కూడా ఈ నెలాఖరు లోపల, ఆగస్టు లోపలే కంప్లీట్ చేసుకుంటాం. అంతకుముందు ఏ ప్రభుత్వం చేయలే, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరు చేయలే. అట్లాంటి గొప్ప కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రజాపాలన ఇవన్నీ కూడా అందిస్తుందని చెప్పడానికి నిజంగా సంతోషిస్తున్నాం. సరే, ఇవే కాకుండా భువనగిరికి సంబంధించి ఇవన్నీ రాష్ట్రం మొత్తంలో జరిగేటి భువనగిరికి సంబంధించి గొప్ప కార్యక్రమాలు ఏంటివి? భువనగిరికి సంబంధించి గొప్ప కార్యక్రమాలు మహారాష్ట్ర ఎందుకన్నా అంటే భువనగిరి ఫోర్టుకు రోప్వేకు నూట పద్దెనిమిది కోట్లు శాంక్షన్ అయినాయి. అది మరి ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటారు మా కలెక్టర్ గారికి చెప్పాలి. మరి దానికి ఏమైనా చిన్న చిన్న అవాంతరాలు ఉన్నట్టున్నాయి. అది స్టార్ట్ చేస్తాం. అరవై ఎనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ అయింది. భువనగిరి ఫోర్ట్ ఎప్పుడైతుందో అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మంచి పార్కులు, మంచి రోప్వే ఒకటి వస్తుంది పైకి, ఆడ క్యాఫ్టేరియాలు వస్తాయి, లైబ్రరీ వస్తుంది, ఇట్లాంటి కమ్యూనిటీ సెంటర్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా భువనగిరి రోప్వే నూట పద్దెనిమిది కోట్లు మన ప్రభుత్వం వచ్చిన వారం లోపల నేను కలెక్టర్ గారు మరి దాని గురించి మాట్లాడినాం. ఓకే, అట్లనే భువనగిరికి సంబంధించి ఇండోర్ స్టేడియం, మన స్టేడియం దాదాపు నలభై కోట్లతోటి స్టేడియం, ముత్తిరెడ్డిగూడెం పోయే రోడ్డుకు నలభై కోట్లతోటి స్టేడియం కూడా దానికి స్థలం కూడా కేటాయించుకున్నాం, అది కూడా జరుగుతుంది. ఇంకొక విషయం ఇప్పుడే అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఈరోజు ప్రగతి నగర్లో మన అమృత్ స్కీమ్ కింద వాటర్ రిజర్వాయర్స్ మొత్తం భువనగిరికి సరిపడా వాటర్ రిజర్వాయర్స్ ప్రగతి నగర్లో ఒకటి, సింగన్నగూడెంలో ఒకటి, రాగిర్లో, ఈ మూడు రిజర్వాయర్స్ ఇప్పుడు ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నాం. నేను కలెక్టర్ గారికి ఇట్లా ఇక పబ్లిక్ హెల్త్ ఇంజనీర్స్ కూడా వస్తారు. ఓకే, అంటే వాటర్ సప్లైకి సంబంధించిన వాటర్ షార్టేజ్ భువనగిరిలో ఉండకూడదు ఇక ముందు. మరి ఈ వాటర్ ట్యాంక్స్ ఈరోజు ఇనాగ ఫౌండేషన్ వేస్తున్నాం, శంకుస్థాపన చేస్తున్నాం, త్వరలో అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడనే ఇనాగ్రేషన్ చేస్తారు అన్నిటి. ఇంకా దానికంటే ముఖ్యం ఏంటంటే ఇక్కడ మల్లన్న సాగర్ నుంచి ఫిల్టర్ బెడ్స్ నుంచి ఒక పదహారు కిలోమీటర్ పైప్ లైన్ వేయలే మన ప్రాంతానికి నీళ్లు రావడానికి.
వాటర్ సప్లై ఈరోజు నలభై శాతమే వస్తుంది. ఓ పదేళ్ల నుంచి ఎవరు పట్టించుకోలే, నలభై శాతం నీళ్ళే వస్తున్నాయి. ఇప్పుడు మనకి వంద శాతం నీళ్లు రావాలంటే ఆ రెండు పైప్ లైన్లు పూర్తిగా అయితే ఈ పదహారు కిలోమీటర్ల ఒకటి ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు ఎనిమిదిన్నర ఉంది, ఒకటి ఏడున్నర కిలోమీటర్ల పైప్ లైన్ కూడా ఈ రోజు అవి పూర్తయితే భువనగిరికి నీళ్లు పూర్తి స్థాయిలో సప్లై అవుతాయి. భువనగిరే కాదు మిగతా మండలాలన్నిటి కూడా నీళ్లు సప్లై అవుతాయి అని చెప్తున్నాం. అయితే దానికి సంబంధించి నిధులు కూడా రెండు వందల పది కోట్ల రూపాయలు ఈరోజు శాంక్షన్ అయింది చెప్పడానికి నిజంగా సంతోషం. సో ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మరి ఈ సమయం మంచి టైం మంచి టైం వస్తే అన్ని మంచిగానే జరుగుతాయి అంటారు కదా, అట్లా ప్రతిదీ మంచిగా జరుగుతుంది. మనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుందాం. భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి ముఖ్యమంత్రి గారి స్పెషల్ మొదటి మున్సిపాలిటీ భువనగిరి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయినటువంటి మున్సిపాలిటీ భువనగిరి. ఈ మున్సిపాలిటీకి సంబంధించి ముఖ్యమంత్రి గారిని స్పెషల్ రిక్వెషన్ పెడదాం. ఒక వంద కోట్ల రూపాయలు భువనగిరి మున్సిపాలిటీకి తీసుకొచ్చి భువనగిరిని అభివృద్ధి చేసుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తూ చాలా సంతోషం వచ్చిన మిత్రులందరికీ. మరి పొద్దుపోతుంది, ఆలస్యం అవుతుంది కాబట్టి మిగతా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో అందరం ఇట్లనే పాలు పంచుకుందాం, కార్యక్రమాలు చేసుకుంటూ భువనగిరి అభివృద్ధికి పాటుపడదామని మీ అందరికి కూడా చెప్తూ నమస్కారం. Thank you. ఈరోజు భువనగిరిలో మరి శ్రావణ మాసం మొదటి రోజు మంచి కార్యక్రమాలు చేసుకున్నాం.
నీదే వస్తుంది, నీదే వస్తుంది, కొద్దిగా వెనక్కి జర.
ఇక్కడ భువనగిరిలో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమం కింద మరి చెట్లు పెట్టే కార్యక్రమం, రోడ్లు వీధులు అన్నీ శుభ్రం చేసుకునే కార్యక్రమం, ఇండ్లు శుభ్రం చేసుకునే కార్యక్రమం, ఇంకుడు గుంతలు చేసుకునే కార్యక్రమం, భువనగిరి అంతా సుందరంగా తీర్చిదిద్ది పచ్చదనాన్ని పెంచి అంటే ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడానికి ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం ఏదైతుందో ఈరోజు భువనగిరిలో మరి కలెక్టర్ గారు మేము అక్కడ హైదరాబాద్కి వెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సురేంద్ర మోహన్ గారు కూడా వచ్చిండ్రు. మనకు సంబంధించి ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ వారు రావడం, ఇక్కడ అట్లే మరి మిగతా అధికారులు అందరూ ఉన్నారు. సో అందరం కూర్చొని అందరం ఆ కార్యక్రమం అక్కడ మహిళా సంఘాలు మరి మహిళలు వచ్చిండ్రు, పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు, యువత మరి అట్లే మన భువనగిరికి సంబంధించిన ముఖ్యులు అందరూ కూడా వచ్చిండ్రు, మాకు సంబంధించిన సహచర కార్యకర్తల నాయకులు కూడా వచ్చిండ్రు. సో గొప్ప కార్యక్రమం మంచిగా చేసుకున్నాం. అంటే ఒక మెసేజ్ జిల్లా నుంచి ఈరోజు అంటే పోయిన జూ జూలై పదహారున మొదలుపెట్టిన కార్యక్రమం ఏదైతుందో దాన్ని మరి సక్సెస్ఫుల్గా ఈరోజు లక్ష అరవై వేల చెట్లు పెట్టే దాంట్లో యాభై వేల చెట్లు పెట్టడం జరిగింది. రోడ్స్ మీద కానీ అక్కడ ఓపెన్ స్పేసెస్లో కానీ ఇంకా ఏదైతే ఇండ్లలో పెట్టుకోవడానికి కూడా ఇరవై వేల చెట్లు ఇచ్చారు. ఇంకో అరవై వేల చెట్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇంకో ఇరవై వేలు మరి వీధులలో పెట్టి మొత్తం లక్ష ఇరవై అరవై వేల చెట్లు ఈ ఈ తొమ్మిదో తారీఖు లోపల ఈ ఐదు రోజులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అయితే మండలాలు గ్రామాలు అంతటా కూడా జరిగే కార్యక్రమం. సో మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. సో అది అది కాక ఇంకా కూడా భువనగిరికి సంబంధించి మంచినీరు అంటే అతి ముఖ్యమైనది. ఆ మంచినీరు వ్యవస్థకు సంబంధించి భువనగిరి మరి లో ఇక్కడ ప్రగతి నగర్లో ఈరోజు పదిహేను వేల పదిహేను లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ ఏదైతుందో దాన్ని ఫౌండేషన్ వేయడం జరిగింది.
ఏ.
అట్లనే ఇక్కడ మన ఇది మన సింగనగూడెంలో ఒక పది లక్షల లీటర్లు, అట్లే రాగిరిలో ఒక మూడు లక్షల లీటర్లతోటి, అంటే భువనగిరి ఏదైతే నీటిపారుదల వ్యవస్థను మెరుగుపరచడానికి వాటర్ ట్యాంక్స్ కానీ సంబంధించి ఓ ముప్పై కిలోమీటర్ల పైప్ లైన్స్ వీటన్నిటికి కూడా ఈరోజు మరి ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. సో ఇది కూడా గొప్ప కార్యక్రమం. అంటే ఈ యొక్క ఫౌండేషన్, ఈ యొక్క కొత్త వాటర్ ట్యాంక్స్ మరి వాటికి సంబంధించి మన యాదాద్రి భువనగిరి జిల్లాకు కూడా ఈరోజు ముఖ్యమైనది ఏంటంటే మనకు సంబంధించి ఏదైతే మల్లన్న సాగర్ నుంచి వచ్చే పైప్ లైన్లు ఏవైతున్నాయో ఫిల్టర్ బెడ్స్ నుంచి వచ్చే పైప్ లైన్లు ఒక పదహారు కిలోమీటర్లు వేయలే ఇప్పటివరకు. అంటే గత ఐదారు ఏళ్ళకెళ్ళి అది పట్టించుకోలే, మనకు థర్టీ ఫార్టీ పర్సెంట్ నీళ్ళే వస్తుంది. ఇప్పుడు ఆ పైప్ లైన్లు అయితే మల్ల మల్లన్న సాగర్ నుంచి పూర్తి స్థాయిలో నీరు వస్తుంది. మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి అటు ఆలేడు దిక్కు కూడా, అంటే మధ్యలోకి వచ్చినాక బైఫర్కేట్ అవుతుంది లైను, అంతటా కూడా నీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. గ్రామాలల్లో, మున్సిపాలిటీలల్లో అంటే వంద స్థాయి వంద శాతం నీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అది ఆ పైప్ లైన్లకు కూడా రెండు వందల పద కోట్ల రూపాయలు మరి శాంక్షన్ కూడా జరిగింది, మన రాష్ట్ర బడ్జెట్లో కూడా పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి వెంకరెడ్డి గారు మన మంత్రి గారు కూడా చొరవ చూపెట్టిండ్రు. వారు మరి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కూడా అడిషనల్ బడ్జెట్ పెట్టిండ్రు. సో అది ఈరోజు వాటర్ ట్యాంక్సే కాక సంబంధించిన పైప్ లైన్లు ఇవన్నీ నీటి వ్యవస్థ దీంతో మెరుగుపరుస్తుంది. సో అదొకటి. మరి ఈరోజు ఇంకోటి అన్నిటికంటే హెల్త్ కూడా, వైద్యం ఇక్కడ ఏరియా హాస్పిటల్ దగ్గర ఉన్నాం. సంబంధించిన కొత్తగా మెడికల్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపల్ గారు రమేష్ రెడ్డి గారు, రాజారాం గారు కూడా, సూపరింటెండెంట్ గారు కూడా వచ్చిండ్రు. సో మరి మీరందరూ కూడా ఈరోజు కాలేజ్ కూడా మెడికల్ నేను ఒక పది రోజుల కింద వచ్చిన వీటికి ఒక ten days before the budget session అనుకుంటా. సో హాస్పిటల్ కూడా ఇదివరకు చూసినట్టు లేదు, బాగా అవుతుంది. కొత్త స్టాఫ్ వచ్చిండ్రు, కొత్త మెడికల్ టీమ్, డాక్టర్స్, అంటే డాక్టర్స్ కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చారు. ఎందుకంటే ఈ హాస్పిటల్ను ఏరియా హాస్పిటల్ కాక ఇప్పటి నుంచి మెడికల్ కాలేజ్ భువనగిరిలో శాంక్షన్ అయిన గవర్నమెంట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కు అటాచ్డ్గా ఈ హాస్పిటల్, కొత్త హాస్పిటల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యే వరకు ఈ హాస్పిటల్ను దానికి అటాచ్డ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ ఈ యొక్క వ్యవస్థను కూడా మెరుగుపరుస్తున్నారు. ఉన్న రెండు వందల బెడ్లకు ఇంకా యాభై నూట ఎనభై బెడ్లకు ఇంకా యాభై బెడ్లు పెంచుతున్నారు. ట్రామా సెంటరు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ దాదాపు ఇరవై మంది దాకా, బహుశా ఎంతమంది, అరవై మంది డాక్టర్లు యాడ్ అవుతున్నారు, నర్సులు వస్తున్నారు. సో ఇప్పుడు ఒక నమ్మకం ఏర్పడ్డది, ఏ పేషెంట్ వచ్చినా, ఒక యాక్సిడెంట్ అయ్యి వచ్చినా ఒక అతి త్వరలో ట్రామా సెంటర్ ఓపెన్ అవుతుంది. సో వీటన్నిటికీ అంత వ్యవస్థ సిటీ స్కాన్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. డయాలసిస్ కూడా కొత్త బెడ్లు యాడ్ చేసారు, కొత్త మిషన్స్ వచ్చినాయి. సో వీటన్నిటికి సంబంధించి ఈడ హాస్పిటల్ బెడ్ కూడా బిల్డింగ్ కూడా సరిపోతలేదు కాబట్టి దీనికి నలభై వేల స్క్వేర్ ఫీట్లతోటి కొత్త కట్టడం, అంటే రెండు ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్ మీద మూడో ఫ్లోర్లో కట్టి అడిషనల్ నలభై ఫీ వేల ఫీట్లు యాడ్ చేసి, అంటే అన్ని విభాగాలకు పనికొచ్చే విధంగా బెడ్స్ కానీ డివిజన్స్ కానీ అన్ని ఫ్యాకల్టీలకు సంబంధించిన వార్డ్స్ బెడ్స్ యాడ్ చేయడానికి కొత్త బిల్డింగ్ దీనికి సంబంధించి ఇరవై మూడు కోట్లతోటి, ఇరవై మూడా ఇరవై మూడు కోట్లతోటి కొత్త ఎస్టాబ్లిష్మెంట్ చేస్తూ, అంటే భువనగిరి ఏరియా హాస్పిటల్ ఇక ముందు మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కు సంబంధించిన గవర్నమెంట్ దానికి సంబంధించిన అటాచ్ ఏమంటారు జనరల్ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ అంటారు. సో ఆ విధంగా సో ఏరియా హాస్పిటల్ మనకి ఎయిమ్స్ కూడా మూడు నాలుగు నెలలు అయిపోతుంది. బీబీనగర్ ఎయిమ్స్ మూడు నాలుగు నెలల కొత్త బిల్డింగ్లు, కొత్త విభాగాలు. వైద్యం కోసం హైదరాబాద్ పోయే పరిస్థితి ఉండొద్దు. ఉచితంగా హైదరాబాద్ కంటే మంచి వైద్యం మనకు ఎయిమ్స్లో అవుతుంది, ఇక్కడ ఇక్కడ భువనగిరిలో కూడా అవుతుంది. ఆల్రెడీ బెటర్ ఫెసిలిటీస్ అయింది, పరిశుభ్రంగా పడుతుంది, కొత్తదనం ఉంది హాస్పిటల్ కూడా. ఈ పచ్చదనము ఏదైతే ఏంది పచ్చ పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం ఎట్లుందో ఇక్కడ ఏరియా హాస్పిటల్ కూడా కొత్తదనం కూడా పడుతుంది.
స్వచ్ఛదనం, స్వచ్ఛదనం, పచ్చదనం.
సో రియలీ నైస్. వచ్చిన డాక్టర్స్, కొత్త డాక్టర్స్ అందరికి కూడా welcome చెప్తా ఉన్నాం. సో కలెక్టర్ గారు అందరం ఈరోజు ఉదయం నుంచి అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ అయినా. Thank you.